మంత్రి ఉత్తం, ఎమ్మెల్యే పద్మావతి రెడ్డిలకు కోదాడ హుజూర్నగర్ నియోజకవర్గ ప్రజలు రుణపడి ఉంటామని మాజీ సర్పంచ్ ఏర్నేని వెంకటరత్నం బాబు అన్నారు. ఆదివారం కోదాడ పట్టణంలోని 12వ వార్డులో కోదాడకు 50 కోట్ల నిధులతో నవోదయ విద్యాలయం ఏర్పాటు, 16.89 కోట్ల రూపాయలతో కోదాడ ఆర్టీసీ బస్టాండ్ ఆధునికీకరణకు నిధులు మంజూరు చేయించిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి కోదాడ వార్డుల్లో ఏ సమస్యలు ఏవి ఉన్నా మంత్రి ఉత్తం, ఎమ్మెల్యే పద్మావతిల సహకారంతో వెంటనే పరిష్కరిస్తామన్నారు.
ఓకే ఓకే సార్, ఉట్టిగా అట్లా వచ్చాయి బాగా. ఇటు చూడు, ఇటు చూడు.
శ్రీకాంత్.
పోసుకుంటా కొంచెం ఇటు చూడాలి.
అసలు ఈ స్తంభం లేదు బ్రదరు, అసలు ఇక్కడ లేదు. ఇప్పుడు ఆడా ఆడే ఉంది. ఈడ ఎందుకు తీసుకొచ్చి పెట్టిండంటే ఆయన వైపు తూర్పు వైపు ఇది ట్రాన్స్ఫారం ఎడేయాలని. అటు తూర్పు వైపు ఆయన వైపు ఏమి ఉండకూడదు, అపార్ట్మెంట్ అటు ట్రాన్స్ఫారం లేకుండా ఏడ తీసుకొచ్చి పెట్టి కొంపడి పెట్టిండు. ఈ టర్నింగ్, ఇది టర్నింగ్ తిరగంగానే ఇక్కడ స్తంభమేనా గుద్దుకోవటమే. మొన్న వచ్చి 16 స్తంభం తీసుకొచ్చి ఏడేస్తే అటు వచ్చినప్పుడు అసలు తిరిగేటప్పుడు 24 తిరిగాయి. ఆడ అసలు ఈ స్తంభం లేదు బ్రదరు, అసలు ఈడ లేదు. ఇప్పుడు ఆడా ఆడే ఉంది. ఈడ ఎందుకు తీసుకొచ్చి పెట్టిండంటే ఇప్పుడు యువతలదా మీ యువతలది ఏమండి స్తంభాలు అవుతుందా?
ఒకవేళ కట్టుబడి పర్మిషన్ ఇస్తే రిజిస్టర్ ఫస్ట్ అంటే దీన్ని మొత్తం చూసి పెట్టాం మళ్ళీ. ఆ గుట్ట వరకే, ఆ గుట్ట వరకే. ఇది ఏంటంటే ఇంజక్షన్ ఆడదు
అన్ని
అంతవరకే రాశారు మాకు.
లైఫ్ ప్రాబ్లం.
ఏంటంటే ఏరియా పక్కన బాగుండాలని.
పిల్లలు వస్తే ఏంటంటే దేశభక్తి ఉప్పొంగుది కొంచెం పిల్లల్లో.
స్థలం ఎవరిస్తారు?
ఈవినింగ్ టైం ఎందుకంటే గార్డెన్ చేసి పార్క్ లా చేసి.
ఆడిస్తాడేమో గోపాయి అని చూస్తే గోపాయి అన్నాను.
ఓకే ఓకే
సార్, ఉట్టిగా అట్లా వచ్చాయి బాగా. ఇటు చూడు, ఇటు చూడు.
శ్రీకాంత్.
పోసుకుంటా కొంచెం ఇటు చూడాలి.
పిల్లలు వస్తే ఏంటంటే దేశభక్తి ఉప్పొంగుది కొంచెం పిల్లల్లో.
స్థలం ఎవరిస్తారు?
ఈవినింగ్ టైం ఎందుకంటే గార్డెన్ చేసి పార్క్ లాగా చేసి.
ఆడిస్తాడేమో గోపాయి అని చూస్తే గోపాయి అన్నాను.
ఇప్పుడు యువతలదా యువతలది ఏమండి స్తంభాలు అవుతుందా?
అంటే భగత్ ఉంది, ఎల్ఐసి రావడం అందరికీ ఉంది.
నుంచి అంటే ఇంకా నరాలు
మొత్తం 6 దాకా 8 అడుగులు ఉన్నటువంటిది మొత్తం స్తంభం ఇటు తెరిపి పెట్టేసారు. ఏడ చేసుకొచ్చే మూల మీద అయితే బస్సులు వచ్చినప్పుడు తిరగాలంటే అసలు చేసేది ఎట్లా? ఇది ఇట్లా ఉంది. ఇది మరి ఇట్లాంటి అక్కడ ఎక్కడ వేసినారు?
అది చూడండి ఎట్లా వేసారు ఇక.
ఇగో
రేపు ఫ్యూచర్ తప్ప, ఇప్పుడు కాదు, రేపు ఫ్యూచర్ లో చెప్పాలి.
ఇక్కడ ఇది రోడ్డు మొన్న గొరిపించి అరిస్తే ఈ సాయి ఉంది. ఈ తీస్తే అక్కడ వేసాడు.
సార్ సార్ ఇటు తిరగండి. సీనన్నా నువ్వు వెనక్కు వెనక.
పోయి
ఒక్క నిమిషం, కొంచెం కొంచెం అన్న వెడల్పు ఉన్నాను
ఆగా.
సార్, ఒకసారి
ఇంకా ఇంకా అవతల బట్టి రాజా, ఇంకా గుంజు, ఇంకొద్ది రాని
ఇళ్ళకి రాని,
వెనక్కి జరగండి అన్న,
రాజా, ఇంకొద్ది కాను, ఏం కాదు.
వెనక్కి జరగండి. చూడు మా
రాజా ఇంకొద్ది అవతల కనుకుంటే సరిపోతుంది.
పోయి
తొందరగా
మేడం ఒక్క నిమిషం, సార్ కూర్చోండి. ఎందుకంటే మీరు పడచ్చు.
ఒక్క నిమిషం అన్న.
మీరు పోయండి మేడం, మీరు ఉండండి, ఆడలే ఉండండి.
అన్న మీరు ఒకళ్ళు ఇటు రండి.
ఒకరు అటు పోండి.
అంటే వెనక్కు నువ్వు సీనన్నా కొంచెం వెనక్కు అన్న, వెనక్కి జరుగు, ఇంకా జరుగు సీనన్నా కొంచెం వెనక్కు.
పోయి
రైట్ అన్న చూస్తావా?
అట్లా అట్లా జరపాలి అట్లా.
రైట్ బాబు.
ఇప్పుడు బాగుంది.
మొన్న కురిసిన భారీ వర్షానికి చెరువు పైతట్టు భాగంలో ఏమన్నా దెబ్బతిన్నాయని పరిశీలన చేసి రోడ్లు అయ్యి మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి మేడం గారు కానీ మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ కోదాడ నియోజకవర్గానికి అధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయటానికి వారి వంతు వారు కృషి చేస్తూ ప్రజలను కూడా భాగస్వాములు చేస్తూ జరుగుతుంది. మరి ఇక్కడ నవోదయ స్కూల్కి 19 ఎకరాలు తీసుకుంటమే కాకుండా దానికి దాదాపు 60 కోట్లు మరి శాంక్షన్ కూడా చేసి ఆ స్కూల్ కూడా ప్రారంభం చేయడానికి సిద్ధపడుతుంది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్, 100 పడకల హాస్పిటల్, మరి అదే విధంగా శ్రీరంగపురం స్కూల్లో కూడా ఒక హాస్పిటల్ కట్టడం జరుగుతుంది.
త్వరలో కోదాడ ప్రజలకి సిటీ స్కాన్ కూడా అందుబాటులోకి వస్తుంది. మరి దాన్ని కూడా నారాయణ గారు, మంత్రి గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు భారీ ఎత్తున ప్రారంభోత్సవం చేయడానికి సన్నద్ధులవుతున్నారు. మరి ఇవన్నీ ప్రజలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. గతంలో చేసిన ఎమ్మెల్యేలు ఎన్ని కోట్లు తీసుకొచ్చారు, ఎంత అభివృద్ధి అయింది, ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఎన్ని కోట్లు తీసుకొస్తుంది, ఎంత అభివృద్ధి అవుతుంది అనేది మనం ఆలోచించుకున్నట్టయితే వ్యక్తిగతంగా అందరికీ ఉపయోగపడవచ్చు, పడకపోవచ్చు. కానీ వాళ్ళు చేసే పనులన్నీ కూడా శాశ్వతంగా అందరికి ఉపయోగపడాయి. గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, శ్రీరంగపురం హాస్పిటల్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఇవాళ చదువుకుంటేనే ఏదైనా మనుగడ ఉంది పిల్లలు. మరి వాళ్ళ పిల్లల కోసం, చదువు కోసం ఎంతో కృషి చేసి మరి ఇక్కడ నవోదయ స్కూల్ పెట్టడమే కాకుండా చిలుకూరులో కూడా మరి ఆ గుట్టల దగ్గర ఒక స్కూల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఇంటిగ్రేటెడ్ స్కూలు. మరి అదేవిధంగా అన్ని శాఖలను కూడా సమన్వయం చేసి ప్రతి నెల మీటింగ్ పెట్టి జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, జరగబోయే అభివృద్ధి గురించి కూడా చర్చించి మరి ఏ ప్రాముఖ్యత ఇవ్వాలనేది కూడా మేడం గారు ఆలోచన చేసి చేయడం జరుగుతుంది. ఇలాంటి ఎమ్మెల్యే, ఇలాంటి మంత్రి మనకు ఉండటం కోదాడ ప్రజలకు, కోదాడ కాన్స్టిట్యూన్సీ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా చాలా అభివృద్ధి అవ్వటానికి ఆస్కారం ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఇచ్చినందుకు వాళ్ళకి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే మా అందరి తరపున, కోదాడ ప్రజల, పట్టణ ప్రజల తరపున మరి ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.